వశిష్ఠుడు దిలీపి మహారాజుకు మాఘమాస ప్రాముఖ్యత గురించి చెబుతూ ఈ కథ చెప్పడం ఆరంభించారు. పూర్వము ఒక శూద్రుడు ఒకడు ఉండేవాడు. అతడు ధనధాన్యాదుల సంపాదనకై మిక్కిలి ఇష్టము కలవాడు. అతడు వ్యవసాయము చేసేవాడు, పశువుల వ్యాపారము చేసేవాడు, ఇవి చాలక వడ్డీ వ్యాపారం కూడా చేసేవాడు. ఎంత సంపాదించినను అతను ఇంకా సంపాదించి గొప్ప ధనవంతుడు కావాలనే కోరిక విపరీతంగా పెరిగిపోయాను. అతను ఎటువంటి దైవ కార్యాలు చేసేవాడు కాదు, ఎటువంటి పుణ్యకార్యాల్లోని పాలు పంచుకునేవాడు కాదు. పూజలు చేయడం వల్ల, వ్రతాలు చేయడం వల్ల సమయము వృధా అవుతుందని, డబ్బు వృధా అవుతుందని అతని అభిప్రాయము. అతనికి ఒక చక్కటి భార్య ఉండేది. ఆవిడ పేరు కుముద. ఒకరోజు ఇతను వ్యాపార నిమిత్తమై ఈ వ్యాపారి పరదేశమునకు వెళ్ళెను. అమ్మ ఈలోపు ఒకరోజు ఒక బాటసారి అటుగా ప్రయాణించుచు వీరి ఇంటి వద్దకు వచ్చి, అమ్మా, నేను బాటసారిని, అలసిపోయి ఉన్నాను, చలి చీకటి ఎక్కువగా ఉన్నవి, ఈ రాత్రికి నీ ఇంట పడుకుని అవకాశం ఇమ్ము, ఉదయంనే లేచి వెళ్ళిపోతాను అని ఆ బాటసారి కుముదను ప్రాధేయపడెను. ఆమెయు వాని స్థితికి జాలిపడి కలిగి ఉండెను. కానీ ఆమె భర్తకు భయపడింది. ఆమె అదృష్టమో బ్రాహ్మణుడి అదృష్టమో భర్త యజమాని సమీపంలో వడ్డీని తీసుకురావడానికై వేరే గ్రామాంతరం వెళ్ళాడు. కాబట్టి కుముద ఆ బ్రాహ్మణకు గొడ్ల సావిడిలో ఒక చోట బాగు చేసి ఒక పడుకోవడానికి సర్ది ఒక కంబలి ఇచ్చి అతనికి కాచిన వేడివేడి పాలు ఇచ్చి అతన్ని పడుకోమని, విశ్రాంతి తీసుకోమని చెప్పి వెళ్ళిపోయింది ఆమె. మరునాడు ఆమె లేచి పనులు చేసుకునేటప్పటికి ఈ బ్రాహ్మణుడు ఉదయమే లేచి స్నాన జపాదులు ముగించు స్నానం చేసి జపం చేసుకుంటూ హరినామ సంకీర్తన చేస్తున్నాడు. కుముద, ఓయి బాటసారి, రాత్రి మిమ్మల్ని అడగలేదు, మీరు ఎక్కడికి వెళుతున్నారు అని అడిగింది. అప్పుడు ఆ బాటసారి, అమ్మ, మాది తుంగభద్రా తీరము నుండి శ్రీరంగ క్షేత్రానికి పోవుచున్నాను. మాఘమాసము కదా, నదీ స్నానము చేసిన పుణ్యము కలుగును, అందుకే ఇట్లు వచ్చి తిని అని సమాధానం ఇచ్చాను. ఆమె అడగగా మాఘమాసము స్నాన మహిమను చెప్పెను. కుముద మాఘమాస మహత్యమును విని నదికి పోవాలనే కోరిక ఆమెకు కలిగెను. తానును వానితో నదికి పోయి స్నానము చే చేయవలనని అతనిని అడిగింది. బాటసారి సంతోషించెను. రా అమ్మ, నదీ స్నానానికి వెళ్దాము అని. ఈమె భయ కుముద నదీ స్నానానికి బాటసారితో బయలుదేరే సమయంలో తన భర్త సుమంతుడు తిరిగి వచ్చెను. కుముద నదీ స్నానముకు పోవుచుంటునని భర్తకు చెప్పెను. సునందుడు, నదీ స్నానానికి వలదు, అనారోగ్యము కలుగును, పూజ చేయడం వలన డబ్బు ఖర్చు అవును, స్నానము చేయడం వల్ల అనారోగ్యము కలుగును, దీనివల్ల ధనము వ్యయము అవును, వద్దు అని అడ్డగించెను. కుముద భర్తకు తెలియకుండా ఆ బాటసారితో నదీ స్నానం చేయుటకు వేరే మార్గమున బయలుదేరెను. సుమంతుడు భార్యను వెంబడించి నదికి పోయి నదిలో స్నానము చేయుచున్న ఆమెను కొట్టబోయి నదిలో పడి శరీరమును తడుపుకొనెను. ఈ విధముగా దంపతులకు మాఘస్నానమున నదీ స్నానమైనది, పుణ్యము కూడా కలిగినది. సుమంతుడు భార్యను తిట్టుకో తిట్టి కొట్టుచు ఇంటికి తీసుకువచ్చెను. ఆ బ్రాహ్మణుడు స్నానము చేసి దేవతార్చన చేసుకుని తన దారిన తాను పోయాను. కొంతకాలమునకు సుమంతుడు అతని భార్య కుముద వృద్ధులై మరణించిరి. ఈ విష్ణుదూతలు వచ్చారు, శివదూతలు వచ్చారు. యమదూతలు సుమంతుణ్ణి యమలోకమునకు, విష్ణుదూతలు కుముదను విష్ణులోకానికి తీసుకువెళుతున్నారు. అప్పుడు అప్పుడు ఆమె, విష్ణుదూతలారా, నా మాటలను వినుడు. నా భర్త చేసిన పాపములకు ప్రతిఫలము యమలోకమునకు తీసుకుని పోవచున్నారు. అతని భార్యనైన నన్ను ఎందుకు పుణ్యకా నేను ఏ పుణ్యకార్యాలు చేయలేదు కదా, మరి ఆయనతో పాటు నన్ను కూడా యమభటులు తీసుకువెళ్ళాలి కదా, నన్నెందుకు మీరు తీసుకువెళుతున్నారు అని అడిగాను. అప్పుడు విష్ణుదూతలు, అమ్మ, నీవు దుష్టిని భార్యవైన వాని సహజ ధర్మచారిణిగా నరకమునకు పో పోవలసి ఉన్నది. నీ భర్త దుష్కార్యములతో నీకు ఎట్టి సంబంధము లేదు. నీ భర్త చేయు చెడువులు నీకు ఇష్టము కాకున్నను భయపడుట వలన, పతిభక్తి వలన కానీ భర్తకు ఎదురు చెప్పలేదు. కానీ మనసులో వాని పనులకు నీవు వ్యతిరేకవి, అందువలన నీవు పాపివి కాదు. అంతేకాక మాఘమాస స్నానమును కూడా మనస్పూర్వకంగా భక్తితో చేసితివి. కావున నీవు పుణ్యనది పుణ్యవతివి. నీ భర్త అట్లు కాదు, నిన్ను కొట్టడానికి అతను నదిలోకి దిగాడు, అతను భక్తితో నదీ స్నానము చేయలేదు అని విష్ణుదూతలు సమాధానము చెప్పాను. అప్పుడు కుముద, ఓ విష్ణుదూతలారా, నా భర్త ఎటువంటి పాపి అయినను అతను కూడా నాతో పాటు మాఘమాసంలో నన్ను కొట్టడానికైనా నదిలోకి దిగాడు కదా. అది కూడా మాఘమాస మహత్యములోని ఎలా చేసినా మాఘస్నానం చేయడం ఎంతో పుణ్యమని ఆ బ్రా బాటసారి చెప్పగా విన్నాను. మీరు కొంచెం దలి దయతలచండి, నా భర్త కూడా మాఘస్నానం చేశారు మాఘమాసంలో అని తనకు సమస్యకు పరిష్కారం చెప్పమని చిత్రగుప్తుని వద్దకు తీసుకువెళ్ళమని కోరింది. అప్పుడు చిత్రగుప్తుడు సుమంతుని పుణ్యపాపముల పట్టికను చూచెను. చిత్రగుప్తుడు సుమంతుడు పట్టిక పరిశీలించగా అతని పట్ల అన్ని పాపములే కనిపించెను. కాకపోతే అతను భార్యను కొట్టుతూ నదిలో పడుట, నదిలో మునుగుచున్న ఆమెను పట్టుకుని తీరమునకు తీసుకొని రావడము, రా ఇవన్నీ అతను పరిశీలించెను. పలుమార్లు మునిగి తేలుట వలన అతడు ఇష్టము లేకున్నను బలవంతంగా మాఘమాసములో నదిలో పలుమార్లు మునుగుటచే వాని పాపములు అన్నీ పోయి విష్ణులోక ప్రాప్తి పొందవలసి ఉన్నదని నిర్ణయించెను. విష్ణుదూతలు కుముదను తెలివితేటలను ఆశ్చర్య ఆశ్చర్యపడిరి. ఆమె ముందు చూపుని చాలా ప్రశంసించుచు కుముద భర్తను కూడా విష్ణుదూతలు తీసుకురావడానికి యమలోకమునకు బయలుదేరిరి. ఈ విధముగా ఓ దిలీప మహారాజా, మాఘమాసములోని స్నానం చేయడం వలన ఎన్నో పా చేసిన పాపములు నశించిపోవును. ఇది మాఘస్నానము యొక్క ఫలితము. యథాశక్తిన దానము చేసిన వారికి పుణ్యం ఎంత ఉండునో ఆలోచించుము. ఇష్టపూర్వకంగా నదీ స్నానం చేసి, స్నాన జపాదులు చేసి దానం చేయడం వల్ల ఇంకా అత్యంత ఫలితము కలుగును. తమ పనులు ఎన్ని ఉన్నను మాఘమాసములో కనీసం వీలున్నంత వరకు మా నదీ స్నానం చేయడానికి ప్రయత్నించవలెను. అట్లు స్నాన స్నానము పూజా విధానమును లేక కేవలం పాదయాత్ర నడిపినను అధముడు నరకము చేయుచు మాఘమాసము నాడు ఒక దినమైనను స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము యథాశక్తిగా పాటించిన వాడు పైన చెప్పిన కుముదగా సుమంతులను విష్ణులోకమునకు పొందగలరు. మాఘమాసమున ప్రయాగలో స్నానము మున్నగునవి గురించి చేసిన వారికి పునర్జన్మ ఉండదు, వానికి మోక్షము కలుగును. ప్రయాగనందే కాక మాఘమాసమున కావేరి, కృష్ణవేణి, నర్మద, తుంగభద్ర, సరస్వతి, గోకర్ణ, ప్రధాన ప్రభాస, కోనభద్ర, గౌతమి ఇత్యాది నదులయందు స్నానము చేసినను కూడా ఇంతటి పుణ్యము కలుగును. మానవులందరి యందు మానవులందరూ వారెట్టి వారైనను మాఘస్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము వీటన్నిటినీ లోని కాకుండా అన్నీ కాకుండా కొన్ని అయినా యథాశక్తిగా భక్తిగా చేయని వారికి నారాయణ లోకము ప్రాప్తించును. కానీ ఇప్పుడు జీవనశైలిలో నదీ స్నానములకు వెళ్ళే అవకాశం లేని వారు కనీసము మాఘమాసములో సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి వారు ఈ తీర్థయాత్రలు చేసినప్పుడు తెచ్చుకున్న కాశీ గంగ కానీ అది లేకపోయినా ఆ బకెట్ నీళ్ళలో మన బొటనవేలు తిప్పుతూ శివగంగే హరగంగే అని ఇలా తిప్ప వేలతో బొటన వేలతో తిప్పి ఆ నీటిని గంగా జలంగా మనసులో సంకల్పించి ఆ నీటితో అభ్యంగన స్నానం చేసిన మాఘమాస స్నాన ఫలితము దక్కును. ఇలాగా దిలీపుడినకు వశిష్ఠ మహర్షి మాఘ స్నాన మహత్యమును గురించి తెలిపారు. అందుకని మనం వీలునంత విధిగా చల్లటి నీళ్ళతో మాఘమాసంలో అభ్యంగన స్నానము చేసి మన పూజా కార్యక్రమాలు ముగించుకొని కనీసము ఈ పురాణ శ్రవణం విన్నా మనకి ఆ ఫలితము దక్కుతుందని చాలా వివరంగా ఉందండి మాఘ పురాణంలో. మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.